అమ్మా రోజా రోజా, అదే అంటే నీకేమన్నా ఈకారం ఎక్కిందా? ఎందుకట్ట కూతలేస్తున్నా?
నాకేమన్నా తెలిసేడుతుందా? కునుకు పడితే చాలు కళ్ళ ముందు పొగ మంచు కమ్మేస్తుంది. అందులోంచి ఒక మగ పురుషుడు అంటూ కూతెడుతున్నాడు. దానికి రిప్లైగా నేను అంటూ కూతెడుతున్నాను. అది కాదా?
అంటే నీ ఈడు కూతకొచ్చిందన్నమాట.
అంటే పెళ్లికి ముందు నువ్వు నాలాగే కోతెట్టేదాను అనమాట.
ఆ కూతెట్టే టైం నాకెక్కడిచ్చారు మా వాళ్ళు? కూత పెట్టకుండానే మీ తాతకిచ్చి కట్టబెట్టారు.
అప్పుడు
అప్పుడు
ఇప్పుడు ఇవన్నీ ఎందుకు? ప్యాసింజర్లు వచ్చే టైం అయింది. అడుగో అడుగో ప్యాసింజర్, పద పద పద.
చమక్కు చమ.
బచావ్ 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 బచావ్, వచ్చావా బాబు?
అయ్యో బామ్మగారు ఉండండి, ఇప్పుతాను.
నీ దగ్గరున్నదేదో మర్యాదగా బయటికి తీ.
రేయ్
నీ తిక్క కుదురుతుంది ఇప్పుడు.
దేఖో,
ఏమే కన్నాంబ, చిత్తూరు నాగయ్య కాలం నాటి ఓల్డ్ రౌడీస్ తీసుకొచ్చావు. కుర్ర రౌడీలు అయితే గనక నీ కుర్రదాన్ని రేప్ చేసుకుంటారని సేఫ్ రూట్లో వెళ్తున్నావా? మూమెంట్ లేకుండా రోయ్, మూతులు మూకుడైపోతాయి. అయ్యో పాపం, కళ్ళు లేని కబోదులు పట్టుకొచ్చావేంటే కాంచనమాల.
అమ్మమ్మ కొంచెం కత్తి తీయమ్మా.
ఆ చేత్తో తీసుకో బుల్లడా,
ఈ చెయ్యి ఇక్కడి నుంచి తీయకూడదు, డేంజరు. కొంచెం కత్తి తీయమ్మా.
ఆ చేత్తో తీసుకో బుల్లడా.
ఈ చెయ్యి ఇక్కడి నుంచి తీయకూడదు, డేంజరు. కత్తి తీయమ్మా, నా పవర్ చూపిస్తాను.
ఆ ఇంతసేపు చూపించావుగా నీ పవరు.
పెద్ద ఆవిడ సిగ్గుపడుతోంది, చిన్నదానివి నువ్వన్నా వచ్చి తీయమ్మా, నా పవర్ చూపిస్తాను.
ఇదేంటి నా మీద వస్తావు? నీకు ఆకేదో పువ్వేదో తెలీదు, పొద్దున్నే పట్టుకొచ్చావు ఏదో సచ్చినాలని.
ఆగండి.
బాసు, ఈ రోజు బేరాలతో రఫాడించేయాలి. ఆ వచ్చే చిల్లరతో బాక్స్ బద్దలైపోవాలి. దాంతో మన కొట్టు పేరు టాపు లేచిపోవాలి. ఆ అవతల కొట్టుడు కోసలు కదిలిపోవాలి. అలాగే నన్ను దీవించు బాసు. షోలా హై ఆంఖో మే తూఫా హై సాన్సో మే.
ఏమాయ్, నువ్వు ఈ పేడ మనిషివా?
ఏంటండి? <laughs> మెగాస్టార్ మనిషినండి, ఆయన భక్తుండండి, ఆయన
ఓయ్, ఏంటి
మీరు నా చిరంజీవి, మీరు నా మెగాస్టార్, మీరు నా చిరంజీవి. మెగాస్టార్ వచ్చారు, మెగాస్టార్ వచ్చారు. నమస్కారం బాబా, నమస్కారం. ఈ భక్తుడి మీద కరుణించి హైదరాబాద్ నుంచి ఇంత దూరం వచ్చారా?
ఏంటి ఇది? ఏంటి గొడవ? నువ్వు అనుకున్నట్టుగా నేను సినీ యాక్టర్ చిరంజీవిని కాను. నా పేరు సురేంద్ర.
సినిమాలో ఎలా చెప్తారో అచ్చం అలాగే యాక్ట్ చేస్తారా బాబు. అదే పోజు, అదే స్టైలు, కాళ్ళ కప్లింగ్ వేసుకుంటారు.
అరే
మీరే చిరంజీవి, మీరే చిరంజీవి, డౌట్ లేదు.
ఏ నీకేమైనా మతిపోయిందా?
అయ్య బాబు, ఇప్పుడు మతిపోవడం ఏంటండి బాబు, మీ పుట్టినరోజు ఫంక్షన్ నాడే పోయింది.